Hi friends, welcome to Durga's Corner Telugu. మనము బట్టలు కట్ చేసే కత్తిరి పొద్దున పోయినప్పుడు క్లాత్లు అనేది బాగా కట్ కాదండి. ఆ పొద్దున పోయినప్పుడు కత్తిరిని మనం చాలా ఈజీగానే కత్తిరికి పొదునొచ్చేలా చేసుకోవచ్చు. అదే విధంగా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. మనం బట్టలు కట్ చేసే కత్తిరి దేని పొదున పోయిద్దో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కత్తిరితో మనము గట్టిగా ఉండే అట్ట ముక్కలు కానీ, పేపర్లు కానీ, పాల కవర్లు కానీ అలా దేనికి ఉపయోగించకూడదండి. అలా వాటిని ఉపయోగించాలంటే ఏరే కత్తిరి పెట్టుకోవాలి. ఈ బట్టలు కట్ చేసే కత్తిరిని ఓన్లీ బట్టలు కట్ చేసి మాత్రమే పెట్టుకోవాలి. అలాగైతేనే ఈ కత్తిరి పొదుననేది పోకుండా చాలా పనిచేస్తుందండి. కత్తిరి కింద పడ్డప్పుడు ఈ మిడిలో ఉన్న స్క్రూ కూడా లూజ్ అవుతుందండి. అలా లూజ్ అవటం వల్ల బట్టలు కట్ కావు. దీన్ని కటింగ్ బ్లేడ్ తోటి టైట్ చేసేసుకోవాలి. అలా టైట్ చేసుకుంటే ఈ కత్తిరి ఈ పట్టడం వల్ల మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుందండి. ఆ గ్యాప్ అనేది దగ్గరకు వచ్చేసి క్లాత్ అనేది బాగా కట్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ కత్తిరికి పొద్దున లేదు కదండి, ఇప్పుడు క్లాత్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ క్లాత్ అనేది కొంచెం కూడా కట్ కావట్లేదు. మీరు చూస్తున్నారు కదా, ఈ కత్తిరితో క్లాత్ కట్ చేస్తుంటే పక్కకి వెళ్ళిపోతుంది. ఈ కత్తిరికి కొంచెం కూడా పొదును లేదండి. ఇలా పొదును పెట్టించాలంటే మాకు చాలా దూరం అండి వెళ్ళి పట్టించాలంటే. కాకపోతే సింపుల్గానే మనం ఈ కత్తిరికి పొదునొచ్చేలా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అసలు క్లాత్ ఏమాత్రం కట్టు కావట్లేదు. ఇప్పుడు ఈ కత్తిరికి పొదునొచ్చేలాగా చేయొచ్చండి. చూడండి, ఇలాగ అల్యూమినియం ఫాయిల్ కవర్ ఒక దాన్ని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని కత్తిరితో ఈ విధంగా కట్ చేయాలండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఈ పాయిల్ కవర్ని ఈ విధంగా కట్ చేయటం వల్ల కత్తిరికి పొదుననేది చాలా షార్ప్గా వస్తుందండి. ఇంత సైజు కవర్ అయితే సరిపోతుంది. ఈ కవర్ మొత్తాన్ని నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేశానండి. ఇలా కవర్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత మీరు ఒక్కసారి క్లాత్ని కట్ చేయండి, మీకు అర్థమవుతుంది ఎంత షార్ప్గా కత్తిరి అనేది మన బట్టలని కట్ చేసుకోవచ్చో మనకి తెలుస్తుందండి. చూస్తున్నారు కదా, ఇంత చిన్న చిన్న పీసులుగా మొత్తాన్ని కవర్ మొత్తాన్ని కట్ చేశాను. ఒక చిన్న మాట అండి, మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఒక్కసారి చూడండి. ఇడ్లీ రవ్వ కవర్ తోటి తోరణము, దీపం స్టాండ్ చేశానండి. వేస్ట్గా ఉన్న కార్డ్బోర్డ్తో కూడా వీడియోస్ చేశాను, వాల్పుట్టితో కూడా వీడియో చేశాను, బాటిల్ తోటి పెయింటింగ్ కూడా చేశానండి. ఇలా వీడియోస్ అన్నీ చూసి మీకు ఏ వీడియో నచ్చితే నాకు కామెంట్లో తెలియజేయండి. ఇలా కవర్ మొత్తాన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేయాలండి. ఇలా కట్ చేసిన తర్వాత మనం క్లాత్ని కట్ చేస్తే కత్తిర అనేది చాలా షార్ప్గా పనిచేస్తుందండి. ఈ అల్యూమినియం ఫాయిల్ కవరే కాకుండా మనము అంట్లు కడుక్కునే పీస్ ఉంటుంది కదండి, స్టీల్ పీసు. ఈ స్టీల్ పీస్ని నేను సగం మాత్రమే తీసుకున్నానండి. దీన్ని కూడా కత్తిరితోటి ఈ విధంగా సన్న సన్నగా పీసుల్లాగా కట్ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇంత చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి నేను క్లాత్ని కట్ చేస్తున్నాను చూడండి. ఇలా క్లాత్ను కట్ చేయటం వల్ల క్లాత్ అనేది చాలా బాగా కట్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా కట్ అవుతుందో. స్టార్టింగ్లో నేను కట్ చేసి చూపించా కదండి, అసలు క్లాత్ కొంచెం కూడా కట్ కాలేదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లో ఉన్న వాటితోటి రూపాయి ఖర్చు లేకుండా కత్తిరికి పొద్దుననేది పెట్టుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.